నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతి అంటే పండుగ ఎలా చేసుకున్నాము, భోగి పండుగ, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు ఎలా మేము సెలబ్రేట్ చేసుకున్నాము అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి పండుగ అనేది మనకి చాలా పెద్ద పండుగ అండి. అది ఫార్మర్స్ ఫెస్టివల్ అని చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. ఎక్కువగా సౌత్ ఇండియాలో మనకి పొంగల్ అని కానీ మకర సంక్రాంతి అని కానీ చెప్తూ ఉంటారు. ఇంకా నార్త్ ఇండియాలో కూడా బాగా విశేషంగా చేసుకుంటారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే చాలా బాగా చేసుకుంటూ ఉంటారనమాట. మేము కూడా దానికోసమని అంతా కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇల్లు అంతా కూడా డీప్ క్లీనింగ్, ఎందుకంటే పెద్ద పండుగ కాబట్టి మొత్తం అంతా కూడా డీప్ క్లీనింగ్ అనేది చేసుకున్నాను. మామూలుగా మిగతా పండుగలకి అంతా కూడా కింద షెల్ఫ్లు అవన్నీ కబోర్డ్స్ క్లీన్ చేసుకుంటాను. సంక్రాంతికి మాత్రం తప్పకుండా లాఫ్ట్ పైన ఉన్న సామాన్ అంతా కూడా తీసి మళ్ళీ క్లీన్ చేసి ఆరపెట్టుకొని మళ్ళీ యథావిధిగా సర్దుకుంటానన్నమాట. అందుకని మొత్తం అంతా కూడా ఈసారి చేసుకున్నాను. ఓ పక్క పండగ క్లీనింగు, ఓ పక్క ఏమో పిండి వంటల కోసం అంతా కూడా ఏర్పాటు అంతా కూడా చేసుకుంటూ ఉన్నాను. బియ్య పిండి, ఎందుకంటే అరిసెలు, చక్రాలు, చెక్కలని మనం రకరకాల పిండి వంటలు చేసుకుంటాం కదండి. వాటి కోసం అంతా కూడా మధ్యలో మధ్యలో ఏర్పాటు అంతా కూడా చేసుకుంటూ ఉన్నానన్నమాట. చాలా మంది ఎక్కువగా పండుగ ఈ సంక్రాంతి పండుగ చేసుకోవడానికి ఊర్లో వెళ్తూ ఉంటారు. సొంత ఊళ్ళలో చేసుకోవడం అనేది చాలా ఇష్టపడుతూ ఉంటారు. అందరికీ ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు, కొంతమందికి కుదురుతుంది. మాకు కూడా అసలు కుదరలేదు. ఈసారి మా పిల్లలకి ఎగ్జామ్స్ అనేవి హాలిడేస్ ఇచ్చి మళ్ళీ తర్వాత పెట్టారనమాట. అందుకని వెళ్ళడానికి అవ్వలేదు. ఎంతైనా సంక్రాంతి పండుగ అనేది ఊళ్ళో జరుపుకుంటేనే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. మేము కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు చేసుకున్నాము ఊళ్ళో. తర్వాత పిల్లలకి ఎగ్జామ్స్ అది అలా ఉండడం వలన వెళ్ళలేకపోతూ ఉన్నాం అనమాట. ఈసారి కూడా మాకు కుదరలేదండి. ఇంకా రాముల వారి అక్షింతలు అనేవి మీకు అందాయండి, మాకు కూడా అందాయి. నాకు రెండు సార్లు దొరికాయి స్వామివారివి అక్షింతలు అనేవి. సఫల ఏకాదశి రోజు, మళ్ళీ తర్వాత వచ్చిన మంగళవారం రోజు కూడా మాకు ఇంటి ముందుకి ఊరేగింపుగా తీసుకొచ్చి ఇచ్చారనమాట. మేము కూడా తీసుకొచ్చుకొని పూజ మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకొని చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను రామయ్యకు. ఇంకా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే అనే ఈ శ్లోకాన్ని ప్రతి నిత్యము చదువుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా అన్ని రూమ్స్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత అమావాస్య వెళ్ళిన తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకున్నానండి. పండగ ముందు భోగి ముందు రోజు చేసుకున్నాను. ఇంకా భోగి ముందు రోజు శనివారం అయింది కదా, ఆ రోజు స్వామివారికి నేను ముప్పై మూడు రకాల పువ్వులతో వైజయంతి మాల వేసుకుందామని అనుకున్నాను. అన్ని పువ్వులు కూడా సేకరించుకొని తెచ్చుకున్నాను. మా ఇంటి మా అపార్ట్మెంట్ కింద ఒక పదమూడు రకాల పువ్వుల దాకా దొరికాయి. తర్వాత మా లైన్లోనే మాకు తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో కొన్ని పువ్వులు అట్లా దొరికాయి. కొన్ని కొనుక్కొని తెచ్చాను, చామంతి పూలు అవి, గులాబీలు అవన్నీ కూడా, ఇంకా మందారాలు ఇవన్నీ కూడా కలిపి ముప్పై మూడు రకాల పువ్వులతో తులసి దళంతో కలిపి ముప్పై మూడు రకాలతో స్వామివారికి వైజయంతి మాల వేసుకుందామని అనుకున్నాను. ఆ రోజు శ్రవణ నక్షత్రం కూడా వచ్చింది. కాకపోతే దేవుడు మందిరం క్లీన్ చేసుకోవడానికి నాకు సరిపోయిందనమాట. అందుకని మనకి భోగి రోజు చివరి రోజు కదా ధనుర్మాసంలో, ఇంకా ఆ రోజు వేసుకుందాంలే, ఇంకా ఆ రోజు కళ్యాణం కూడా చేస్తారు కదా అనేసి ఆ పువ్వులన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా పూజ క్లీన్ రూమ్ క్లీన్ చేసుకున్నాను లేదో ముగ్గు కలర్స్ అనేవి వచ్చాయి, అవన్నీ కూడా తెచ్చుకొని డబ్బాలలో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అరిసెలు చేసుకుందామనేసి బియ్యం నానబెట్టుకున్నాను. ఎక్కువగా చేయలేదండి, కిలో కంటే కూడా తక్కువగానే చేసుకున్నాను. ఎందుకంటే తర్వాత నెక్స్ట్ మంత్ కూడా పిల్లలకి ఫుల్ ఎగ్జామ్స్ అవి ఉన్నాయి, అందుకని ఎక్కువగా అన్నీ కూడా కొంచెం కొంచెంగా చేశాను అనమాట. అంటే ఇప్పుడు మనం ఏమీ కష్టపడకుండా అన్నీ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి తెచ్చుకొని తినొచ్చు, కానీ ఏదైనా మనం సొంతంగా చేసుకున్నది అది వేరేగా ఉంటుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. పండగకి ఇవి చేసుకున్నాము అని ఒక తృప్తి అనేది ఉంటుంది. ఎక్కువగా నేను అలానే చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అందుకని కొంచెంగా బియ్యం నానబెట్టాను ముందు రోజే. ఇంకా అవి ఆరబెట్టేసుకొని సాయంత్రం అట్లా ఇంట్లోనే మిక్సీ చేశాను. మిక్సీ చేసి జల్లెడ పట్టుకొని ఆ పిండి తీసుకువెళ్ళి షాప్లో ఎంత ఉందో కొలుచుకొని వచ్చాను. దానికి తగ్గట్టుగా బెల్లం అది యాడ్ చేసుకుందామనేసి కొలుచుకొని వచ్చి తర్వాత బెల్లం కూడా తురుముకున్నాను. ఇంకా నేను మా వారు కలిపి చలిమిడి అదే పాకం పట్టాము, అరిసెల పాకం అనేది చేశాము. నాకు అసలు రాదండి, మా వారే ఎప్పుడైనా అరిసెలు చేసేటప్పుడు ఆయన నేను ఇద్దరం కలిసి చేస్తాము. తర్వాత అవి కాల్చి ఒత్తేటప్పుడు మాత్రం మా పిల్లలు, అంటే అరిసెలు చేసేది మాత్రం మా నలుగురము కలిసి చేసుకుంటామన్నమాట. ఒకళ్ళు ఒత్తుతుంటే తర్వాత ఒకళ్ళు కాల్చడం, ఒకళ్ళు మళ్ళీ అందులో ఉండే నూనెని మనము ప్రెస్ చేస్తాం కదా తీయడం, ఒకళ్ళు ఆరబెట్టడం, ఇలా నలుగురం కలిసి చేసుకుంటూ ఉంటామన్నమాట. అరిసెలు సంక్రాంతి పండుగ అంటే చాలా బాగా చేసుకుంటూ ఉంటాము. కొంచెం అంటే ఎక్కువ క్వాంటిటీ చేయకపోయినా కొంచెం కొంచెం చేసుకున్నా కానీ మేము అందరం కలిసి చేసుకుంటాం అనమాట ఈ పిండి వంటలు అవి చేసుకునేటప్పుడు. ఇంకా అంతా కూడా మా వారే పాకం అది చూస్తున్నారు, ఇంకా అవ్వలేదు, ఇంకా కొంచెం టైం పడుతుందని చెప్పి చెప్పారనమాట. ఇంకా అది మాత్రం దగ్గరుండి చూసుకోవాలి మనము చాలా జాగ్రత్తగా, ఎందుకంటే కొంచెం గట్టి పడిందంటే సరిగ్గా రాదు. ఇంకా నేను ఎక్కువ పిండి కూడా ఉంచుకోలేదనమాట, అసలు ఎక్స్ట్రా పిండి పడుతుందేమో అని అనిపించింది లాస్ట్లో, కాకపోతే కరెక్ట్గా సరిపోయింది, బాగానే వచ్చాయండి. అసలు చాలా చాలా టేస్టీగా వచ్చాయి. ఇది కూడా నేను సెపరేట్గా వీడియో అనేది షేర్ చేస్తాను. ఇంకా భోగి ముందు రోజు అయితే అరిసెలు చేసుకున్నాము. తర్వాత చక్రాలు చెక్కలు కూడా కొన్ని చేశానన్నమాట. మర్నాడు భోగి రోజు చేసుకున్నాము. అసలు ముందు అంతా కూడా ఇల్లు క్లీనింగ్ పని, అంటే న్యూ ఇయర్ తర్వాత స్టార్ట్ చేశానండి, ఒక ఫైవ్ డేస్ తర్వాత. ఇంకా అలానే కంటిన్యూగా అంటే రోజుకు కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చానన్నమాట అసలు. ఎందుకంటే ఇంతకుముందు ఒకటేసారి మొత్తం రూమ్లు చేసుకునే అంత ఓపిక ఉండేది. ఇప్పుడు అసలు ఒక్కొక్క రోజుకి ఒక కబోర్డ్ చేయాలన్నా కానీ కొంచెం అంత ఓపిక అనేది తగ్గిపోయిందనమాట. మొత్తానికి పండగకి క్లీనింగ్ చేసుకోవాలి కాబట్టి నిదానంగా చేసుకున్నానన్నమాట. ఇంకా నేను మా వారు చేస్తుంటే వీడియో తీస్తుంటే ఒక పక్క ఎందుకు వీడియో తీస్తున్నావు, వీడియో తీస్తుంటేనే సరిగ్గా రావట్లేదని చెప్పి అంటూ ఉన్నారనమాట. మళ్ళీ నువ్వు ఫోన్ ఎక్కడ నూనెలో పడేస్తావు అని చెప్పి నన్ను కొంచెం తిడుతూ ఉన్నారు. అయినా వినకుండా నేను వీడియో అనేది తీశాను.
తర్వాత ఇలా నేను నేను ఒత్తిచ్చాను. తర్వాత మా వారు కాల్చారు. ఇంకా మా పెద్ద బాబు ఏమో ఒత్తాడనమాట. తర్వాత మా చిన్నోడేమో తీసుకెళ్ళి అవి పేపర్ మీద అక్కడ ఎండ అంటే ఆరబెట్టాడనమాట. ఇలా మేము అరిసెలు అనేవి చేసుకున్నాము. తర్వాత అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను కదా, బొమ్మలన్నీ కూడా సర్దిన తర్వాత, అంటే సంక్రాంతి పండుగ అంతా వెళ్ళిన తర్వాత ఈ వీడియో అనేది తీసుకున్నాను. ఎందుకంటే భోగి సంక్రాంతి వరకు కృష్ణయ్యను పూజ గదిలోనే పెట్టుకున్నాను. తర్వాత నేను వీడియో తీయడం మర్చిపోయానే అని చెప్పేసి జస్ట్ అలా తీసుకున్నాను అనమాట. ఇలా ఉంటుందండి బొమ్మలన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇంకా భోగి మంటలు వేయడానికి ఆవు పిడకలు అనేవి సెపరేట్గా నేను కొన్ని తెచ్చి ఎండబెట్టుకున్నాను అనమాట. అసలు గోశాలకు వెళ్ళి తీసుకొని వచ్చాను. అక్కడ కూడా ఆవులకి కొంచెం హెల్త్ అనేది బాగుండట్లేదు. కాకపోతే కొంచెం అదే పలచగా ఆవు పేడ అనేది దొరికింది. అవి కూడా తీసుకొచ్చి ఇలా పిడకలు రెడీ చేసుకున్నాను. నేను గొబ్బెమ్మలు పెడుతూనే ఉన్నాను కానీ అంటే ఎక్కువగా పెట్టలేదు ఈసారి, మళ్ళీ సరిపోవేమో అనేసి. అయినా పిల్లలతో ఒక ఇరవై ఏడు అనేది ఇలా దండలాగా గుచ్చి వేయించాలని అనుకున్నాను. పోయినసారి ఒక పదకొండే వేశానమాట. ఈసారి కొంచెం ఎక్కువగా వేద్దామని ముందే వెళ్ళాను. కానీ అక్కడ అయినా ఆవులకి కొంచెం హెల్త్ అనేది బాగాలేదు, వాళ్ళు ట్రీట్మెంట్ అవి చేస్తూ ఉన్నారనమాట అక్కడ. సో ఇలా తెచ్చుకొని ఇవన్నీ కూడా కొన్ని గొబ్బెమ్మలు ఇంకా ఆవు పిడకలు ఇవన్నీ కూడా అంటే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరితోనూ భోగి మంటల్లో వేయించుదామనేసి అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని పొద్దున్నే ఐదింటికి లేచి మొహం కడుక్కొని బ్రష్ అది చేసుకొని మొహం కడుక్కొని కిందకి దిగేలోపే మా వాచ్మెన్ భోగి మంటలు అనేది స్టార్ట్ చేశారనమాట. ఇంకా చాలామంది ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అలా స్టార్ట్ చేశారు మా ఏరియాలో. చాలా బాగా వేశారు ఈసారి. కొంతమంది ఊళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరం కలిసి కూడా భోగి మంటలు అనేవి వేశారు. ఒక్కొక్కళ్ళు దిగుతూ ఉన్నారనమాట. సో మేము భోగి మంటల్లో కొన్ని వేసేసి పిడకలు అవి వేసేసి తర్వాత మా ఇంటి దగ్గర ఉండే రామాలయానికి వెళ్ళామన్నమాట. ఎప్పుడు మా చిన్నోడు మా వారు వెళ్తూ ఉంటారు అక్కడికి. ఇంకా మా పిల్లలు ఇంకా లేచి రాలేదనమాట. సో ఆ లోపు మేము గుడికి వెళ్ళొద్దాము మా వారు అన్నారు, వెళ్ళి చూసొద్దాము అక్కడ బాగా వేస్తారని చెప్పి చెప్పారనమాట. చాలా బాగా వేశారండి. నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అక్కడ పిడకలు కూడా చాలా పెట్టారు, ఆవు పిడకలు అవన్నీ కూడా మేము అక్కడ వేసేసి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తూ ఉన్నప్పుడు మా లైన్లో అంటే మా ఇంటికి వచ్చే దారిలో భోగి మంటలు అవి వేస్తూ ఉన్నారనమాట. అది జస్ట్ నేను ఒక చిన్న వీడియోలాగా తీసుకున్నాను. ఇంకా కింద భోగి మంటలు అవి వేసిన తర్వాత పైన ముగ్గులు అవి ఇలా వేసుకున్నాము. భోగి కుండలు అవన్నీ వేసి చెరుకుగడలు వేసి చిన్నగా ఇలా ముగ్గులు అవి వేసుకున్నాను. ఇంకా గీతల ముగ్గులు వేసుకుంటాం కదా భోగి పండగ అప్పుడు కూడా ఇలా ముగ్గు అనేది నేను వేసాను అనమాట. పైన కింద కలర్స్ అయితే వేయలేదండి, ఎందుకంటే సంక్రాంతి పండుగ రోజు వేసుకుందామని అనుకున్నాము అందరము, ఒకటే రోజు వేసుకుందాము కలర్స్ అని చెప్పి. ఇంకా స్నానం చేసుకొని పులగం, ఈరోజు భోగి పండుగ కాబట్టి పులగం అనేది రెడీ చేసుకోవాలి. ఇంకా ఇందాక చెప్పినట్టుగా ముప్పై మూడు రకాల పువ్వులతో స్వామివారికి పూజ అనేది చేసుకున్నాను. ఇది మా అత్తయ్య గారు చెప్పారు, నాకు ఇంతకుముందు తెలియదు కానీ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మేము మా అత్తగారు వాళ్ళు ఊరు వెళ్ళాం ఫస్ట్ టైం సంక్రాంతికి. అప్పుడు చెప్పారనమాట. మా ఇంటికి వచ్చి వేరే వాళ్ళు వచ్చి ఈ రకాల పువ్వులు కావాలండి అని చెప్పి కోసుకొని వెళ్ళేవాళ్ళు. అప్పుడు అడిగాను అనమాట. అడిగితే ఇట్లా ముప్పై మూడు రకాల పువ్వులతో వేణుగోపాల స్వామి అంటే సంతాన వేణుగోపాల స్వామి వారి గుడి ఉంది మా ఊర్లో, ఆయనకు సమర్పిస్తారట అని చెప్పేసి అన్నారు అప్పుడు. ఇంకా తర్వాత అంతకుముందు వారం కూడా మా తోడికోడలు మా అత్తయ్య గారు అక్కడ గుడిలో వేసి వచ్చారనమాట మాల స్వామివారికి ముప్పై మూడు రకాల పువ్వులతో. సో నాకు అనిపించింది శ్రవణ నక్షత్రం శనివారం వచ్చింది, ఆ రోజు వేద్దామని ఆఖరి శనివారము అని అనుకున్నాను. కానీ ఆ రోజు పూజ రూమ్ క్లీన్ చేసుకోవడమే నాకు టైం సరిపోయిందనమాట, లేట్ అయిపోయింది. ఇంకా సరేలే భోగి రోజు స్వామివారి తిరుకళ్యాణం ఉంటుంది కదా, ఆ రోజు స్వామివారికి మాలలు అవన్నీ వేసుకుందాము. ప్రతిరోజు కూడా చిన్న చిన్నగా గోదాదేవికి మాల వేసి పాసురం అది చదువుకొని తర్వాత మాల అనేది మారుస్తూ నేను ప్రతిరోజు ఈ నెల రోజులు కూడా చేసుకున్నానండి. మధ్యలో ఒక నాలుగు రోజులు ఆటంకం వల్ల చేసుకోలేదు, కానీ ఇంకా అన్నీ కూడా చేసుకున్నాను అన్ని రోజులు. సో చివరి రోజు వేస్తే నెల రోజుల్లో వేసిన ఫలితం వస్తుంది కదా అని అనుకొని అన్ని పువ్వులు కూడా ఇలా ముప్పై మూడు రకాల పువ్వులు అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. కొన్ని అయితే మార్కెట్లో వెళ్ళి తీసుకొచ్చాను. దగ్గర దగ్గర ఒక పన్నెండు రకాల పువ్వులు అయితే గులాబీ పువ్వులు అన్నీ చామంతులు అన్నీ కలిపి వచ్చినాయి. ఇంకా ఇంటి కింద మాకు అపార్ట్మెంట్లో పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా ఒక పది పన్నెండు దాకా ఉన్నాయి కింద. ఇంకా మా లైన్లోనే మాకు తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో ఒకటి రెండు పువ్వులు అలా తెచ్చుకున్నాను అనమాట. అందులో చలికాలం కావడంతో ఎక్కువగా పువ్వులు కూడా పూయడం లేదు, రెండు రెండు పువ్వులు అలా ఎట్లాగో మొత్తానికి అన్ని రకాలుగా కలిపి స్వామివారికి తులసి దళంతో కలిపి ముప్పై మూడు రకాల వైజయంతి మాల అనేది రెడీ చేసుకున్నానండి. రెడీ చేసి స్వామివారికి వేశాను. ఇంకా పూజ కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకొని దూ దీపారాధన వెలిగించి ఆచమనం సంకల్పం చెప్పుకున్న తర్వాత గణపతి పూజ చేసుకున్నాను. హరిద్రా గణపతి పూజ చేసిన తర్వాత గోదాదేవికి కృష్ణయ్యకు పూజ అనేది చేసుకున్నాను. చిన్నగా మాలలు అవన్నీ కూడా ఎక్స్ట్రా విగ్రహాలకి వాటికి అన్నిటికీ కూడా వేసుకున్నాను అనమాట. మాలలన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత స్వామివారికి అంటే లక్ష్మీనారాయణలకి అంటే గోదాదేవికి కృష్ణయ్యకు షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఈరోజు మా ఇంటి దగ్గర ఉండే రామాలయంలో అయితే చాలా బాగా వైభవంగా స్వామివారి కళ్యాణం అనేది చేస్తారండి. కాకపోతే వెళ్ళడానికి అవ్వలేదు, ఇంట్లోనే సరిపోయింది. కాకపోతే గుడికి వెళ్ళినట్టుగా మనసులో భావన చేసుకొని ఇంట్లోనే ఇలా మా దండలన్నీ వేసి స్వామివారికి పూజ చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన ఇవన్నీ కూడా చేసుకొని తర్వాత మాలలు అనేవి మార్చానన్నమాట. తిరుప్పావై ఈరోజు అంటే ఈసారి ఇరవై తొమ్మిది రోజులే ఉన్నాయని చెప్పారు. కాకపోతే మనకి ముప్పై పాసురాలు ఉంటాయి కదండి. లాస్ట్ రోజు నేను రెండు చదివేసుకున్నాను. అంటే మధ్యలో ఏమన్నా తిథులు మారాయో ఏమో నాకైతే తెలియదు, కానీ ప్రతిరోజు కూడా ఒకటి పాసురం అనేది చదువుకుంటూ ఉన్నానన్నమాట. అంటే ఫస్ట్ మొబైల్లో పెట్టుకొని వింటాను, తర్వాత మనకి అక్కడ లిరిక్స్ కూడా ఉంటాయండి, అవి కూడా చదువుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకొకసారి వింటూ ఆ మాలలు అనేవి మారుస్తూ ఉంటాను అనమాట. ఈ మాలలన్నీ వేసిన తర్వాత అమ్మవారికి అద్దం అనేది చూపిస్తానండి. ఇలా నేను ప్రతిరోజు చేసుకుంటాను. ఇలా అద్దం చూపించి తర్వాత మాల మార్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అద్దం అనేది చూపిస్తానన్నమాట. ఇలా భోగి రోజు పూజ అనేది చేసుకున్నాను. ఇంకా ఈరోజు పులగం నైవేద్యం పెడతారు కదండి, పులగం అనేది కూడా రెడీ చేసుకున్నాను అనమాట.
ఇలా స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా భోగి పండుగ రోజు చెప్పుకున్నాను అనమాట. చిన్నగా అభిషేకము అంటే పాలతో ఇంకా అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో అభిషేకం అనేది కూడా చేసుకున్నాను అనమాట. ముందుగా పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకొని పూజకు కూర్చున్నానండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పూజకి అవి కావాలి ఇవి కావాలని చెప్పి లేవకుండా అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాక పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇలా భోగి రోజు అయితే నేను పూజ చేసుకున్నాను. అంటే నిన్న శనివారం అంటే ముందు రోజు శనివారం అయింది. అసలు శనివారం అంటే కూడా నేను ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా మిట్ట మధ్యాహ్నం ఆ టైంకి ఎట్లా అనేసి మామూలుగా దీపారాధన అనేది చేసేసుకొని చిన్నగా పంచోపచార పూజ చేసుకొని పిండి దీపారాధన అది వెలిగించుకున్నాను అనమాట. యాక్చువల్గా శనివారమే శ్రవణ నక్షత్రం ఉంది కదా, చాలా చాలా విశేషమైన రోజు. ఈరోజు చేసుకుందామని అనుకున్నాను కానీ నాకు అసలు కుదరలేదు. అన్ని పనులు చేసుకొని చాలా అలసిపోయాను అనమాట. ఎందుకంటే క్లీనింగ్ అవన్నీ చేసుకొని పిండి వంటలు కావాల్సిన ఏర్పాటు అవన్నీ కూడా చేసుకుంటూ ఓ పక్క మా వాళ్ళకి ఎగ్జామ్స్, కాలేజు, ఇంకా భోజనాలు, ఇంకా ఇవన్నీ కొంచెం ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోయాను అనమాట. అందుకని భోగి రోజు ఎలాగో పూజ చేసుకోవాలి కాబట్టి ఆ రోజే స్వామివారికి వైజయంతి మాలను సమర్పిద్దామని మొత్తానికి ఎలాగోలాగా ట్రై చేశాను. లా ఒక అంటే అంతకుముందు వారము రెండో వారము మా అత్తయ్య గారు వాళ్ళు ఊర్లో వేశారు. అప్పటి నుండి మైండ్లో ఉందన్నమాట, అసలు వెయ్యాలి మనం కూడా స్వామివారికి ఇలా వైజయంతి మాల అనేది ముప్పై మూడు రకాల పువ్వులు ముందు దొరుకుతాయా లేదా అని అనిపించింది. కానీ మా ఇంటి కిందనే దాకా పన్నెండు రకాల పువ్వుల దాకా దొరికాయి అన్నమాట. ఇంకా మనకి మా లైన్లోనే చాలామంది ఇళ్లలో ఉన్నాయన్నమాట. వాళ్ళని అడిగి కోసుకొని వచ్చి ఇలా మాల అనేది చిన్న చిన్నగా మాల అనేది అప్పటికప్పుడు అలా రెడీ చేసుకొని వేసుకున్నాను. ముందుగా గోదాదేవికి ఎప్పుడు తిరుపావై చదివే ముందు అమ్మవారికి వేసిన మాల స్వామివారికి వేస్తా కదా, వైజయంతి మాల కాకుండా రెండు రెండు మాలలు అందరు దేవుళ్ళకి, అంటే కృష్ణయ్యకు విగ్రహాలకి, ఇంకా ఇక్కడ లక్ష్మీ అమ్మవారి విగ్రహానికి ఒక మాల, ఇంకా కింద చిన్నగా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి ఒక మాల, అలా రెండు రెండు మొత్తం ఆరు ఎనిమిది రకాల మాలలు అనేవి రెడీ చేసుకున్నాను. అప్పటికప్పుడు పూజకు అక్కడ కూర్చొని స్వామివారి నామాన్ని తలుచుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ ఈ మాలలన్నీ కట్టుకొని రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత షోడశోపచార పూజ అయిన తర్వాత తిరుప్పావై కూడా చదువుకొని ఇలా మాలలు అనేవి మార్చానన్నమాట. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనుకుంటూ మాలలు మార్చానన్నమాట. అంటే వాళ్ళకి వివాహం అయినట్టుగా ఈరోజు గోదాదేవికి రంగనాథుడికి తిరుకళ్యాణం అనేది జరుగుతుంది కదండి, అలా భావన చేసుకొని చేసుకున్నాను. ఇలా ఈ నెల రోజులు ఈసారి చాలా చాలా బాగా జరిగిందండి. తిరుపావై సేవ కూడా చాలా బాగా జరిగింది, చాలా బాగా అనిపించింది అనమాట. ఈ రో ఈసారి చాలా బాగా చేసుకున్నాను భోగి పండుగ రోజు కూడా పూజ అనేది. ఇలా పూజ అంతా అయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు అవన్నీ సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఎవరైనా మంచి కమెంట్స్ పెడితే బాగుంటుంది, కొంచెం ఎంకరేజింగ్గా కూడా ఉంటుందన్నమాట. సో తప్పకుండా కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా భోగి రోజు పూజ అంతా అయిన తర్వాత, భోజనాలు అవన్నీ అయిన తర్వాత సాయంత్రంగా చక్రాలు అవి స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా చక్రాలు పిండి కలుపుకున్నానో లేదో మా వాడు వచ్చి చెక్కలు చెయ్యి మమ్మీ చిన్నోడు అన్నాడు అనమాట. చెక్కలు కూడా కొంచెం చెయ్యి అంటే బియ్య పిండి ఎలాగో పట్టించి ఉంచానన్నమాట, ఆరబెట్టి కడిగి ఆరబోసి. సో కొంచెం ఒక రెండు కప్పులు పిండి తీసి కలిపాను. కలిపి అంటే సగ్గు బియ్యము కొంచెం పెసరపప్పు అవన్నీ కూడా నానబెట్టుకున్నాను. ఉదయమే పూజ చేసిన తర్వాత భోజనం చేసే ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని అది పిండి అంతా కూడా కలిపాను అనమాట. చక్రాలు సగం నేను చేశాను, మా వారు కూడా హెల్ప్ చేశారనమాట. అంటే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారండి. ఇలా పిండి వంటలు అవి చేసేటప్పుడు తప్పకుండా మా వారు హెల్ప్ చేస్తారు, ఎందుకంటే నాకంటే కూడా ఆయన బాగా కరెక్ట్గా చేస్తారనమాట. చక్రాలు అవి కూడా చేసుకున్నాము. చేసుకున్న తర్వాత చెక్కలు కూడా చేసి, అంటే కొంచెం చేసిన తర్వాత కిందకి వెళ్ళి ముగ్గు వేసుకున్నాం అనమాట. రాత్రిపూటే మేము కింద ముగ్గు అనేది వేసుకున్నాము. వేసుకొని సంక్రాంతి కోసమని ముగ్గు అది వేసుకోవడానికి కిందకి వెళ్ళాల్సిన పని అయితే వచ్చింది. అంటే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం అందరం కలిసి కూడా ముగ్గు వేసుకుంటాం అనమాట. ఇలా సంవత్సరానికి న్యూ ఇయర్ అప్పుడు ఇంకా సంక్రాంతి పండగకి అందరం కిందకి వెళ్ళి ముగ్గులు అవి వేసుకుంటూ కొంచెం ముచ్చట్లు అవి చెప్పుకుంటూ ఉంటామన్నమాట. మిగతా టైంలో కంటే ఇలాంటప్పుడే కొంచెం బాగా అందరం కలుస్తూ ఉంటాము. ఇది అందరూ కలిసి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కదండి. కొంచెం లేట్ అవుతుంది, కాకపోతే సరదాగా కూడా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు ఇలాంటివి ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు. ఇదండి భోగి రోజు నేను చేసుకున్న పూజా వీడియో. అసలు భోగి రోజు సెపరేట్గా, సంక్రాంతి రోజు సెపరేట్గా అలా చూపిద్దామని అనుకున్నాను. కాకపోతే చెప్తున్నాను కదండి, మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉండటం వలన ఫోన్లోనే వాళ్ళు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు చదువుకోవడానికి, పీడిఎఫ్లు అవి ఉంటాయి అన్నమాట. అందుకని నాకు వీడియో షేర్ చేయడానికి కూడా చాలా లేట్ అయిందండి. ఎందుకంటే ఫోన్లో అన్ని పీడిఎఫ్స్ అవన్నీ ఉంటాయి కదా, పిల్లలు చదువుకుంటూ ఉంటారనమాట. సో నాకు లేట్ అయిపోయింది, వాయిస్ అది చెప్పుకోవడానికి కుదరలేదు. ఇంకా భోగి పండుగ రోజు సాయంత్రము చక్రాలు అవి చేసాము. నేను పిండి అది అంతా కలిపి ఇచ్చానమాట. ఇంకా కలిపిస్తుంటే మా వారు చేస్తానని చెప్పి ఆయన కొన్ని చేశారు. నేనంటే పిండి అందులో పెట్టిస్తూ ఉన్నాను, మా వారు ఒత్తుతూ ఉన్నారనమాట చక్రాలు. ఇంకా అలా ఇద్దరం కలిసి చక్రాలు చేసాము. ఇంకా చక్రాలు చేస్తుండగానే నేను కొంచెము చెక్కలకు కూడా రెండు కప్పుల పిండి బియ్య పిండి పట్టించాను కదా, కలిపాను అనమాట. చెక్కలకు పిండి కలిపేసి కొంచెం టిఫిన్ అది చేసిన తర్వాత మొదలుపెట్టి చేస్తూ ఉన్నాను. తర్వాత కిందకి వెళ్ళి ముగ్గు వేద్దామని అందరం పదింటికి వెళ్దామని అనుకున్నాము కిందకి. అలా అందరం కిందకి వచ్చాము. ఇంకా కొంచెం పిండి మిగిలిందనమాట. మా వారును మా చిన్న బాబు ఇద్దరు కలిసి మిగతా చెక్కలన్నీ కూడా చేశారనమాట. ఇంకా నేనంతా కూడా వాళ్ళకి అన్నీ రెడీ చేసి ఇచ్చేసి వచ్చాను. ఇంకా కిందకు వచ్చి నేను ముగ్గు అది వేశాను. వేసిన తర్వాత మా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి కలర్స్ అనేది వేశారనమాట. ఇలా ఆవుని వేశాను, ఇంకా సంక్రాంతి అంటే పొంగల్ పొంగుతున్నట్టుగా కుండను వేశాను. అంటే మేము ముందు రోజు భోగి రోజు వేసుకోలేదు కాబట్టి అన్ని ముగ్గులు ఇవాళే వేసుకున్నాం అనమాట. ఇంకా అటు ఇటు కూడా చిన్నగా ఏదో డిజైన్స్ లాగా వేసాము. ఇంకా రాత్రి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. కలర్స్ అన్నీ వేసి వచ్చిన తర్వాత ఇంకా పడుకున్నాము. పడుకున్న తర్వాత ఉదయాన్నే లేచి ఇంటి ముందు కూడా ముగ్గు అది వేసుకున్నాను. ఇంకా ముందు రోజు మా వాచ్మ్యాన్కి చెప్తే అతను ఆవు పేడ తెచ్చి ఇచ్చాడనమాట. అంతకుముందు నేను తెచ్చుకున్నంత అయిపోయింది. వెళ్దామంటే నాకు అసలు ఈ పనితోటే సరిపోయిందనమాట, అందుకని కుదరలేదు. సో అతను తెచ్చిస్తే అపార్ట్మెంట్లో ఉండే అందరం కూడా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇలా ఉదయం ముగ్గు అది వేసుకున్నాను ఇంటి ముందు, అంటే గేట్ ముందు వేసాము రాత్రి. తర్వాత ఉదయం ఇంటి గే వాకిలి ముందు కూడా ఇట్లా ముగ్గు అనేది వేసుకున్నాను. వేసి కలర్స్ అది వేసిన తర్వాత గొబ్బెమ్మలు చేసి కింద ఇంకా తులసి కోట దగ్గర ఇంకా ఇంటి ముందు కూడా పెట్టుకున్నాం అనమాట. మామూలుగా భోగి రోజు సందె గొబ్బెమ్మని పెడతారండి. నాకు అస్సలు ఆవు పేడ మిగలలేదనమాట. ఇంకా మేము మా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అక్కడ వాళ్ళు భోగి పళ్ళు అవి పోస్తూ ఉంటే వాళ్ళు సందె గొబ్బెమ్మ అవన్నీ పెట్టారు. చాలా బాగా అనిపించింది. అసలు అరే కుదరలేదే ఈసారి నాకు పెట్టడానికి అని అనిపించింది. బాధ కూడా వేసింది కొంచెము. కాకపోతే సంక్రాంతి రోజు మళ్ళీ ఎలాగైనా పెట్టాలని మా వాచ్మెన్ కొంచెం బతిమలాడితే తెచ్చిపెట్టాడనమాట. ఇంకా అందరం కూడా ఇలా గొబ్బెమ్మలు పెట్టుకున్నాము, అందరం షేర్ చేసుకున్నాం అనమాట ఆవు పేడను కూడా. ఎందుకంటే ఆవు పేడ కూడా ఈ మధ్య బాగా అమ్ముతా అమ్మడానికి ఇంటి ముందు కూడా వస్తుందండి, అమ్ముతున్నారు కూడా. ఇంకా ఇంటి ముందు ముగ్గు గొబ్బెమ్మలు అన్నీ పెట్టుకొని తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని తుడుచుకొని అన్నీ చేసుకొని ఇంకా స్నానం చేసుకొని వచ్చామన్నమాట. తలంటు అంటే ముందు రోజు భోగి రోజు మనం నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసుకుంటాము. ఇంకా సంక్రాంతి రోజు మామూలుగా స్నానం అది చేసుకోవాలన్నమాట. ఇలా స్నానం చేసుకొని వచ్చి ముందుగా పాలు ఆవు పాలు తెప్పించాను. ఆవు పాలు పొంగించి పొంగల్ చేసాము. ఇంకా తర్వాత పొంగలి ఇంకా మిగతా నైవేద్యాలు అవన్నీ పులిహోర గారెలు అవన్నీ కూడా చేశాను అనమాట. చేసి పూజ అది చేసుకున్నాను. ఇవాళ సంక్రాంతి లక్ష్మి కాబట్టి ధాన్యలక్ష్మిగా అమ్మవారిని పూజించుకున్నాను. పూజ అంతా కూడా వీడియో ఏం తీయలేదండి. చివరగా హారతి ఇస్తున్నప్పుడు వీడియో తీసుకున్నాను. ఇలా నవధాన్యాలు అన్నీ కూడా ఇంట్లో ఉండే నా దగ్గర ఉండే నవధాన్యాలన్నీ కూడా అమ్మవారి ముందు ఇలా ఉంచి మధ్యలో ఒక దీపం వెలిగించి ఇంకా చిట్టి గాజులు అవన్నీ ఉంటాయి కదా, సౌ సౌభాగ్య ద్రవ్యాలు అవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచానన్నమాట. ఇలా అన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి పూజ అనేది చేసుకొని హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకున్నాను. ఇలా సంక్రాంతి రోజు పూజ అనేది చేసుకున్నానండి. సంక్రాంతి అంటేనే మనకి లక్ష్మి అంటే ధాన్యలక్ష్మి స్వరూపం కాబట్టి అమ్మవారిని ధాన్యలక్ష్మిగా మనం ఆరాధిస్తూ ఉంటాం కదండి. ఇలానే ప్రతి సంవత్సరము ఆరాధన చేసుకోవాలి అని, ఎలాంటి లోటు ఉండకూడదని, ధనధాన్యాలకు అందరికీ కూడా ఎలాంటి లోటు ఉండకూడదు, అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా చల్లగా కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట అమ్మవారిని. ఇంకా అమ్మవారికి చీర అది కూడా ఆ రోజు పెట్టుకుని సాయంత్రం కట్టుకున్నాను. మామూలుగా భోగి రోజు కట్టుకుందాం అనుకున్నాను కానీ అసలు ఓపికే లేదనమాట. ఇన్ని రోజులు పని చేసి చేసి పండగకు వచ్చేసరికి కొంచెము చాలా నీరసంగా అయిపోయింది. కాకపోతే కొంచెం నిదానంగా పూజ అనేది అంతా కూడా మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ వచ్చానన్నమాట. ఇంకా సంక్రాంతి రోజు పూజ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు నాకు. ఇంకా పూజ అంతా అయిన తర్వాత చిన్నగా వీడియో అనేది ఇలా తీసుకున్నాను. ఇలా సంక్రాంతి రోజు పూజ అనేది చేసుకున్నానండి. తర్వాత కనుమ రోజు అంటే అంటే కనుమ రోజు ఎక్కడికైనా మనము తెలిసిన వాళ్ళని కలవడం కానీ, మన చుట్టాలని కలుసుకోవడం కానీ, ఇంకా ఏదైనా ఎంజాయ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలని చెప్తూ ఉంటారు. మన సినిమా అయితే సంక్రాంతి అంటే మనకి సినిమాలు ఫుల్గా వచ్చేసాయి అన్నమాట. ఈసారి మేము కూడా సంక్రాంతి ముందే సినిమా అనేది చూసేసాము. ఇంకా తర్వాత వెళ్ళడానికి అసలు కుదరలేదు. ఇంకా ఎక్కడికన్నా బయటికి వెళ్దాము అని అనుకున్నాము. ఇంటి దగ్గర ఉండే దేవాలయానికి వెళ్దామంటే పిల్లలు ఎప్పుడు ఇంటి దగ్గర ఉండే దేవాలయానికి ప్రతి నెలలో వెళ్తూ ఉంటాము. అలా కాకుండా ఎక్కడికన్నా ఎప్పుడు వెళ్ళని గుడికి వెళ్దామని అనుకున్నాము. ఇంకా మేము జూబ్లీ హిల్స్లో ఉండే పెద్దమ్మ తల్లి గుడికి వెళ్దామని అంటే ఫస్ట్ పొద్దున అనుకున్నాం కానీ అసలు వెళ్తామో లేదో అనేది వెళ్ళేదాకా కూడా అసలు క్లారిటీ లేదనమాట. ఇంకా ఇలా సంక్రాంతి తర్వాత కనుమ రోజు ఇలా రథం ముగ్గు అనేది వేశాను. మామూలుగా మేము సంక్రాంతి రోజు కూడా రథం వేస్తూ ఉంటాము. ఇక్కడ అందరూ కనుమ రోజు వేస్తారు అని చెప్తుంటే కనుమ రోజు ఇలా ముగ్గు అనేది వేశాను అనమాట. గీతల ముగ్గు, రథం ముగ్గు. ఇంకా సంక్రాంతి రోజు కూడా కుండలోనే రథంది అచ్చు ఉంటే అది పెట్టి వేసేసుకున్నాను అనమాట. సంక్రాంతి రోజు రథం ముగ్గు వేసినట్టుగా ఉంటుందనేసి ఇంకా పైన వేసి కిందకు కూడా వెళ్ళి నేనే వేసి వచ్చానన్నమాట. ఇలా రథం వేసి వేసుకున్నాము కనుమ రోజు. ఇంకా ఆ రోజు గారెలు అవి కూడా చేసుకున్నాము మళ్ళీ. అంటే సంక్రాంతి పండుగ రోజు చేసుకున్నాము, కనుమ రోజు కూడా గారెలు అవి చేసుకున్నాము. ఇంకా భోజనం అది చేసుకున్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని సరే ఇంకా మా వారు గుడికి వెళ్ళొద్దాము, పెద్దమ్మ తల్లి జూబ్లీ హిల్స్లో ఉండే పెద్దమ్మ తల్లి గుడికి వెళ్దామని అన్నారు. ఇంకా రెడీ అవ్వమంటే అందరం రెడీ అయ్యి ఇలా గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చామండి. మామూలుగా అయితే ఫుల్ జనం ఉంటారట, ఇప్పుడు కూడా బాగానే ఉన్నారు. కాకపోతే సంక్రాంతి పండుగ కాబట్టి అందరూ ఊరు వెళ్ళారు కాబట్టి అమ్మవారిని చాలాసేపు దర్శనం చేసుకున్నాము. చాలా బాగున్నారు అమ్మవారు. చాలా సంతోషంగా కూడా అనిపించింది. అమ్మవారికి నమస్కరించుకొని నిన్ను మళ్ళీ దర్శనం చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి అని దండం పెట్టుకున్నామన్నమాట. ఇంకా ఇలా మేము సంక్రాంతి పండుగ అనేది చేసుకున్నామండి. భోగి, సంక్రాంతి ఇంకా కనుమ రోజు మేము చేసుకున్న వీడియో అనేది మీకు షేర్ చేశాను. వీడియో అనేది మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చిందంటే లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. ఇంకా నేను వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయి అనేది కూడా కొంచెం కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you very much. Please subscribe our channel.